Guntur జిల్లా తాడేపల్లిపట్నం నేతాజీ సెంటర్లో సుభాష్ చంద్రబోస్ నూట ఇరవై ఏడవ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ముందుగా నేతాజీ విగ్రహానికి పూలమాలలు వేసి నేతాజీ సేవాదళ్ గౌరవ అధ్యక్షుడు చింతా శ్రీరామ్, ఎక్స్ ఆర్మీ సాంబశివరావు పూలమాల వేసి కార్యక్రమాన్ని కొనసాగించారు.
వైఎస్ఆర్ తాడేపల్లి పట్టణ అధ్యక్షుడు మేకా అంజిరెడ్డి సుభాష్ చంద్రబోస్ విగ్రహానికి పూలమాల వేసి ఈ దేశానికి బోసుగారు చేసిన సేవలను, బ్రిటిష్ సామ్రాజ్యాన్ని పారద్రోలి మన సంపదను మనకు తెచ్చిపెట్టి స్వతంత్ర ఉద్యమంలో ప్రధాన పాత్ర పోషించిన సుభాష్ చంద్రబోసుని గుర్తుంచుకోవాల్సిన విషయం అందరి మీద ఉందని తెలిపారు.
ఈరోజు తాడేపల్లిపట్నంలో నేతా సెంటర్లో గత రెండు వేల రెండు సంవత్సరాల నుంచి గౌరవ అధ్యక్షులుగా చింతా శ్రీరామ్ గారు పనిచేస్తున్నారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఏంటంటే ప్రతి సంవత్సరం కార్యక్రమం చేసుకుంటూ అందరినీ కలుపుకుంటూ ఈ కార్యక్రమం జయప్రదం చేసే గౌరవ అధ్యక్షులు చింతా శ్రీరామ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఇక్కడికి ప్రత్యేకంగా ఒక ఆర్మీ వ్యక్తిని సాంబశివరావు గారు, ఎందుకంటే సుభాష్ చంద్రబోస్ గారు కూడా ఆర్మీ వ్యక్తి, అందుకని జెండా ఆవిష్కరణ కూడా సాంబశివరావు గారిని ప్రతి సంవత్సరం తీసుకురావడం ఆయనకి మన తరపున సేవాదళం తరపున ప్రత్యేక ధన్యవాదాలు. ఈ సందర్భంగా ఏంటంటే ఈ నేతాజీ విగ్రహానికి చింతా శ్రీరామ్ గారు గౌరవ అధ్యక్షులు పూలమాల వేయాల్సిందిగా కోరుతున్నాం. అదే అదేవిధంగా ఈరోజు నేతాజీ గారు పద్దెనిమిది వందల తొంభై ఏడో సంవత్సరంలో ఒరిస్సా రాష్ట్రంలో కటక ప్రాంతంలో జన్మించారు. ఆయన తండ్రి భాను గారు, తల్లి ప్రభావతి గారు. వాళ్ళ ముందు మనం స్మరించుకోవాలి, ఎందుకంటే జాతీయ నాయకుల్లో ఒక నాయకుల్ని మన భారతదేశాన్ని తీసుకొచ్చి బ్రిటిష్ పరిపాలనని వాళ్ళందరినీ వ్యతిరేకిస్తూ మన భారతదేశానికి స్వాతంత్రం తీసిన ప్రధాన పాత్ర పోషించిన నేతాజీ గారిని మనం స్మరించుకోవాలి, ప్రతి సంవత్సరం తెలుసుకోవాలి. ఈ ప్రాంతంలో మనకి ఏంటంటే ఎక్కువ సినిమా యాక్టర్లు తెలుసుకుంటూ ఉంటాము, చిరంజీవి గారు కానీ బాలకృష్ణ కానీ అలాగా. అదేవిధంగా జాతీయ నాయకుడికి వచ్చేటప్పటికి గాంధీ మహాత్ముడు, అదేవిధంగా ఇప్పుడు మనం సుభాష్ చంద్రబోస్ గారు, ఇతనికి ఒక ప్రత్యేకత ఉంది. ఇతను ఒక ఆర్మీ క్యాండిడేట్. ఈ ఆర్మీ క్యాండిడేట్ వల్ల మన స్వాతంత్రాన్ని భారతదేశాన్ని తీసుకొచ్చాడు. ఈ సంపద అంతా బ్రిటిష్ వాళ్ళు కొలగొడతా ఉండంటే ఆ సందర్భంలో ఫైట్ చేసి ఒక ఆర్మీని ప్రత్యేకంగా పెట్టి కూడా ఏంటంటే ఈ స్వాతంత్రానికి ప్రధాన పాత్ర పోషించిన సుభాష్ చంద్రబోస్ గారికి మనం ప్రతి సంవత్సరం స్మరించుకోవాలి. ఆయన ఆశయాలు ముందుకు తీసుకెళ్తానికి కూడా మన విద్యార్థులు ఉన్నారు. విద్యార్థులు కూడా ఏంటంటే ప్రతి సంవత్సరం ఆయన స్మరించుకుంటూ ఆయన ఆశయాలు ముందుకు తీసుకెళ్తూ ఉండాలని నేను కోరుతున్నాను. అదేవిధంగా ఏంటంటే ఈరోజు మనం ఇది ఒక ప్రత్యేకత అయితే ysrcp
జోహార్ నేతాజీ సుభాష్ చంద్రబోస్, జోహార్ నేతాజీ సుభాష్ చంద్రబోస్, జోహార్ నేతాజీ సుభాష్ చంద్రబోస్.
అదేవిధంగా జాతీయ జెండాని సాంబశివరావు గారు ఆవిష్కరించవలసిందిగా కోరుతున్నాను. అమ్మ కొద్దిగా తప్పుకోండి.